ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదవ తేదీ నుండి మార్చి పదహారవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, అలాగే వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి సంబంధించి మొదట ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు సన్నిహిత వ్యక్తులు వారి పని రంగంలో సాధారణం కంటే మెరుగ్గా ఉన్నారని మీరు గ్రహిస్తారు. ఈ సందర్భంలో వారి విజయాన్ని చూసి అసూయ పడకుండా మీరు వారి విజయాన్ని అభినందించాలి మరియు వారిని ప్రోత్సహించాలి. అలాగే మీరు కూడా కష్టపడి పనిచేయాలి. అలాగే శని పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మీ ఇమేజ్ ని మెరుగుపరచుకోవడంతో పాటు మీలో సానుకూల శక్తిని కూడా నింపగలుగుతారు. ఇంకా మీ రాశి వారికి ఈ వారం ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమయంలో అనేక గ్రహాల అంశం మీకు అనుకూలంగా పనిచేస్తుంది మరియు మీకు అనేక అవకాశాలని అందిస్తుంది. దాని సహాయంతో మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. అలాగే మీరు పోగు చేసిన సంపదకి జోడించగలరు. ఇంకా ఈ వారం ఇంటి పిల్లలకి చదువు పట్ల ఆసక్తి తగ్గుతుంది. అనవసరమైన వాటికి సమయాన్ని వృధా చేస్తారు. దీని కారణంగా మీరు వారితో విసుగు చెందడం చాలా సాధ్యమవుతుంది. అయితే ఈ సమయంలో పిల్లల మనస్సులో ద్వేషాన్ని సృష్టించే పనిని మానుకోండి. ఇందుకోసం వారితో సమయం గడిపి వారిని ఒప్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అలాగే మీరు తరచుగా మీ స్నేహితుల కోసం అవసరమైన దానికంటే ఎక్కువ చేయడం కనిపిస్తుంది. ఈ సమయం మీకు చాలా మంచిదని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు కొన్ని కొత్త ఉత్పత్తుల్ని పరిచయం చేసుకోవచ్చు. దీంతో పాటు ఈ వారంలో కొన్ని రిస్కుల్ని తీసుకోవడం ద్వారా మీరు అరికట్టలేరు. ఈ సమయాల్లో ఇది మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుస్తుంది. అలాగే ఉన్నత చదువుల కోసం సిద్ధమవుతున్న వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కొద్దిపాటి శ్రమతోనైనా విజయం సాధించగలుగుతారు. అటువంటి దృష్టాంతంలో మీరు ఈ సమయాన్ని అత్యంత సద్వినియోగం చేసుకోవాలని అభ్యర్థించారు మరియు విషయాలు ఎప్పటికీ వదిలివేయవద్దు. ఇంకా ఈ వారం ఇంటి పని అధికంగా ఉండడం వల్ల మీ వైవాహిక జీవితంలో దూరాలు ఏర్పడవచ్చు. ఈ సమయంలో మీరు మీ వైవాహిక జీవితంలో నిజమైన ఆనందాన్ని పొందలేకపోతున్నారని మీరు భావిస్తారు. కావున చిన్న చిన్న విషయాలకి గొడవలు పడకండి. అలాగే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదమూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.